హలో హాయ్ నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో అయితే ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు వీడియో వచ్చి తిరుపతిలో ఉన్న బ్లూ ల్యాండ్కి అయితే మేము వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వీడియో అప్డేట్ చేసినాను కదా మా టెన్త్ యానివర్సరీ అని. ఈ సర్కిల్ వచ్చేసి తిరుపతి పద్మావతి కాలేజ్ ఉంది కదా, ముందుకు వస్తే అక్కడ ఉంటుంది అనమాట. ఇది నేను లాస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా మా టెన్త్ యానివర్సరీ అనేసి అని. ఆ రోజైతే మా ఆయన మా బాబుని బ్లూ ల్యాండ్కి పిలుచుకొని వెళ్తానని చెప్పారనమాట. అందువల్ల ఇంకా మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు అయితే పిలుచుకొని వెళ్తున్నారు. మేము మార్నింగ్ గుడికంతా వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీ పైన అయితే బయలుదేరేసామన్నమాట. ఇప్పుడు వచ్చి ఇంకా బ్లూ ల్యాండ్ దగ్గర దగ్గరలో అయితే వచ్చాము. చంద్రగిరి బ్రిడ్జ్ డౌన్ అవుతాం కదా, అక్కడ అనమాట ఇది. చంద్రగిరి బ్రిడ్జ్కి అయితే వచ్చి పెట్రోల్ బ్యాంక్ ఉంటుంది, అక్కడ ఒకటైతే బ్లూ ల్యాండ్ అని బోర్డు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ తిరిగినామంటే స్ట్రైట్గా నేరుగా ఒకటే రోడ్డు వస్తుంది అనమాట. ఇంకా మేమైతే బయలుదేరేసాము. నా ఛానల్ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మేము బ్లూ ల్యాండ్ దగ్గరలో అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర అయితే కొంచెం పెద్ద బోర్డు అయితే వేసింటారు. లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇంకా వచ్చేసింది. ఇక్కడైతే మొత్తం మామిడి తోట అయితే ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మామిడికాయలు అయితే లేవు, ఉట్టి తోట అయితే ఉంది. నేనైతే మామిడి తోట ఎక్కువ సార్లు చూడలేదన్నమాట ఇంత దగ్గరలో, ఇక్కడే ఫస్ట్ చూస్తున్నాను. ఇంకా బ్లూ ల్యాండ్ ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది స్టార్టింగ్, ఇక్కడే అనమాట బ్లూ ల్యాండ్. చూడండి ఎంత ఖాళీ ప్లేస్, ఎంత పీస్ఫుల్గా ఉంది అసలుకి ఇక్కడ. కానీ మేము మధ్యాహ్నం వచ్చాము కాబట్టి చాలా ఎండ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఇక్కడంతా parking place, two wheelers four wheelers parking చేసుకోవడానికి అయితే ఫ్రీగా ఉంది, పెద్ద ప్లేస్. ఇంకా స్టార్టింగ్ మా ఆయన అయితే బండి పెట్టడానికి అయితే వెళ్ళాడనమాట. ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్ టికెట్ తీసుకోలేకున్నా ముందు ఇలా ఉంటుంది బయట అయితే. ఇంకా ఇక్కడ మా పిల్లలు ఇంకా లోపలికి వెళ్ళలేక ముందే ఇంకా మా పిల్లల ఎగ్జైట్మెంట్ అయితే పట్టలేకపోతున్నాము. ఇంకెప్పుడెప్పుడు లోపలికి వెళ్తామా అనేసి అని అనుకున్నారు. ఇంక ఇక్కడ చూడండి మా పాపకైతే టికెట్ లేదు, కానీ మా లక్ ఏంటంటే మా బాబుకు కూడా ఆ రోజు ఎందుకో వాళ్ళు టికెట్ అయితే తీసుకోలేదు. హండ్రెడ్ సెంటీమీటర్స్ పై ఉంటే టికెట్ అనేసి అన్నారు. ఆ రోజు స్కూల్ పిల్లలు వచ్చారనమాట, అందువల్ల మాకైతే మా బాబుకు తీసుకోలేదో ఏమో. టికెట్ తీసుకున్న ఎంట్రన్స్ అనమాట టోటల్లీ చూడండి. ఇంకా స్టార్టింగ్ లోపలికి వచ్చాక స్టార్టింగ్ అయితే ఇలా ఉంది.
చాలా బాగా అయితే కట్టారు. ఇంకా ఇవి వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీకి ఏదో ఓపెన్ చేశారంట. ఇంకా ట్వంటీ మినిట్స్ అలా ఆడిపిచ్చేసారు. మళ్ళీ వచ్చేసి మనం రైడ్స్కి అయితే వెళ్ళాలి. మళ్ళీ ఇవి ఆన్ చేసినప్పుడు అయితే ఇక్కడికి రావాలి. ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి రెయిన్ డ్యాన్స్ అనమాట. దీంట్లో ఇది కూడా అంతే ట్వంటీ మినిట్స్ అయితే స్టార్ట్ చేశారంట. ఇంకా ట్వంటీ మినిట్స్ అయితే రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడికైతే రావాలి. ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ థర్టీకి ఏమో ఆన్ చేశారంట అది. ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ ఆడేసి వెళ్ళిపోయాలి. అట్లా త్రీ టైమ్స్ ఏదో ఒక twenty minutes twenty minutes on చేశారంట. అంతవరకు మనమైతే రైడ్స్ అయితే ఆడుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకా పిల్లల జోన్లోకి అయితే మేము వచ్చేసాము. ఇదంతా పిల్లల జోన్ అనమాట. వీళ్ళు త్రీ ఇయర్స్ నుంచి ఆడొచ్చు పిల్లలు. చాలా బాగుంది, అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లల జోన్ వచ్చేసి త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ సపరేట్ అయితే ఉంది. మన పేరెంట్స్ని కూడా వాటర్లో అలౌ చేశారనమాట పిల్లల్ని ఆడిపించేదానికి. ఇంకా నేనైతే మా పిల్లల్ని అలా ఆడిపిస్తాను. ఇంకా మా యోచనకైతే బ్లూ ల్యాండ్ అంటే ఏం తెలియదు కాబట్టి ఇదే ఫస్ట్ టైము. మా బాబుకైతే తెలుసు కాబట్టి షార్ట్స్ చూస్తూ ఉంటాడు. అందువల్ల బ్లూ ల్యాండ్ అంటే మా నందన్ ఎగ్జైట్మెంట్ అయితే పట్టలేకపోయినాం మేమైతే. ఇక్కడైతే రైన్ డ్యాన్స్ అయితే ఆన్ చేశారనమాట. ఇక్కడికైతే మా పిల్లల్ని పిలుచుకొచ్చేసాను. ఇంకా మా పాప స్టార్టింగ్ అని కొంచెం ఆడలేక డల్గా ఉంది. ఇంకా స్టార్ట్ కొంచెం అయిపోయిన తర్వాత అయితే బాగా డ్యాన్స్ వేసిందనమాట. ఇక్కడ అంతా వచ్చేసి స్కూల్ పిల్లలు వీళ్ళంతా. ఇంకా మా బాబు ఇది ఆడదామంటే ఇంకా ఆడేసాము ఒక రైడ్ అయితే. ఇది పిల్లలకి చిన్నగా ఉందన్నమాట, ఆడొచ్చు. ఇంకా మేము పెద్దవాళ్ళ రైడ్స్ అయితే ఏమైతే ఎక్కలేదు, ఒక్కటే ఏదో ఆడామన్నమాట. ఇంకా మా వేరే పిల్లల్ని పిలుచుకొని ఇద్దరు మా ఫోర్ మెంబర్స్ మా పిల్లలు అలా మా పిల్లలు అలవ్ లేదంటే మేము వేరే వాళ్ళని ఇద్దరిని పిలుచుకొని ఇంకా మా పిల్లలతో కూడా అలా రైడ్ అయితే ఒకటి ఆడాము. ఇంకా అన్ని పిల్లల రైడ్స్ ఆడిపించేసామన్నమాట. ఇంకా ఫస్ట్ వాళ్ళు ఆడితేనే కదా. ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో నుంచి మన పెద్దవాళ్ళ రైడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేము ఇది ఇది ఒక్కటే ఆడినాం అనమాట ఫోర్ మెంబర్స్ది వచ్చి. ఎందుకంటే మా పిల్లల్ని దీంట్లో అలో చేశారు. ఇంకా మేము ఇద్దరు పిల్లల్ని తీసుకున్నాం. మా బ్యాడ్లకి ఏమంటే మా ఆయన ఫోన్ వీడియో ఆన్ చేయకముందే ఆడేసాడనమాట. అందువల్ల మేము వీడియోలో కనపడలేదు. ఇంకా నేను వీడియో తీసాను. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి వేల్పూల్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ ఆట పెట్టారు మా పిల్లలు.
తినిపోతా.
ఇంకా ఇప్పుడైతే ఫుల్ ఇంకా వాటర్లో అయితే నేనైతే మా పిల్లలు పెట్టుకొని కూర్చునేసినాను అనమాట. ఇంకా మా పిల్లలు ఆడుతా అన్నారు. ఒక ట్వంటీ మినిట్సే కదా ఇది ఆన్లో ఉండేది. ఇంకా అందువల్ల మేము ఇక్కడ ఆడిపిచ్చేసి ఇంకా ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ అలసిపోయినారు. ఇంకా ఏదన్నా భోంచేసాను అనేసి అంటే ఇంకైతే బాగానే ఉంది అన్నమాట, వెళ్ళి ఆడొచ్చు. ఇంకా కూర్చోవడానికైతే ఇక్కడ ప్లేస్ కూడా బాగా వేసారనమాట. ఇంకొచ్చి వాటర్ అవన్నీ ఏం బయటవి నాటడలు, ఇంకా అక్కడే వాటర్ అన్నీ ఉన్నాయన్నమాట లోపలే.
ఎందుకు?
ఇంకా బయట నుంచి ఏమైతే తీసుకువెళ్ళడానికి అయితే లేదు. ఇక్కడే క్యాంటీన్ అయితే ఉంది, అక్కడే భోంచేయాలి. స్నాక్స్ లంచ్ అన్నీ అయితే ఉన్నాయన్నమాట. మేమైతే ఇంకా మా పిల్లల కోసం అని లైట్గా నూడిల్స్ అయితే అడిగారు, నూడిల్స్ అయితే తీసుకున్నాము మా పిల్లలకి. ఇంకా అలా నూడిల్స్ తినేసి ఇంకొక టూ రైడ్స్ అయితే ఆడేసామన్నమాట. ఇంకా టూ రైడ్స్ ఆడి వెళ్ళిపోయాము. ఇక్కడ డ్రెస్ కూడా మనం మనము అక్కడ కొనుక్కోవడానికి కూడా వాళ్ళు రెంట్కి ఇస్తున్నారు, సేల్కి ఇస్తున్నారు అనమాట. మనం మన డ్రెస్ ఒకవేళ మనకు సెట్ కాకపోతే ఆడ అక్కడికి వెళ్ళాక కొనుక్కోవచ్చు. మాకైతే మేము ఇక్కడ నుంచే మాకు సరిపోయే డ్రెస్సెస్ అయితే వేసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా ఈ టూ రైడ్స్ అయితే ఆడాము మేము. ఇంకా పిల్లల దాంట్లోనే వెళ్ళి ఆడాము. ఇంకా మా పిల్లల కోసం మా పెద్దవాళ్ళ రైడ్స్లో మమ్మల్ని అయితే మా పిల్లని మా బా మా పాపనైతే అలో చేయలేదు. ఇంకా అందువల్ల మేము ఫోర్ మెంబర్స్ ఒక రైడ్ ఆడేసి ఇంకా ఈ చిన్నపిల్లల దాంట్లో మా పిల్లలకైతే ఆడాము. ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే మేము ఇక్కడ ఆడేటప్పుడు అది మా ఆయనకైతే కొంచెం కాలు అలా స్లిప్ అయి తగిలింది. ఇంకా కొంచెం అలా స్లిప్ అయితే అయింది. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా కిడ్స్ దాంట్లో కాసేపు ఇంకా మా బాబు ఆడతానంటే ఇంకా మా కిడ్స్ దాంట్లో కాసేపు అలా ఆడిపించేసామన్నమాట. ఇంకా అక్కడ ఆడిపించేసి కొన్ని ఫొటోస్ అన్నీ తీసుకొనేసి అయితే మేము ఇంకా బయలుదేరేసాము. ఇక్కడ వచ్చేసి నాకు తెలిసి పిల్లలు దాంట్లోనే ఎంజాయ్మెంట్ చేయొచ్చు పిల్లలు ఉన్న వాళ్ళు. మన పెద్ద రైడ్స్ అయితే కొంచెం పిల్లల్ని పిలుచుకొని వెళ్తే ఆడేదానికైతే ఉండదు. ఇంకా మా పాప చూడండి, ఇంకా ఫుల్ ఫస్ట్లో అయితే కొంచెం ఆడేదానికి భయపడింది, ఇప్పుడైతే ఇంకా ఫుల్ లాస్ట్ అంతా బాగా ఎంజాయ్ చేసింది మా పాప. ఇంకా మా బాబు అయితే ఇంకా స్విమ్మింగ్లోనే ఉన్నాడు. మేమైతే ఇంకా రిటర్న్ బయలుదేరేసి వచ్చేసాము. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చినట్టయితే ఒక లైక్.